జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం వాస్పే. పంచదశ కర్మల్లో మొదటిది గర్భాధానం. వాటి గురించి కొంచెం మళ్ళీ తెలుసుకుంటూనే ముహూర్తాల గురించి, అంటే గర్భాధాన ముహూర్తం గురించి కూడా మనం తెలుసుకుందాం. ఇది మొదటి సంస్కారం. చక్కని సంతానాన్ని పొందడానికి తల్లి యొక్క గర్భాశయాన్ని మంత్రపూర్వకంగా పవిత్రం చేసి సత్సంతానానికి సత్సంతానానికై భార్యాభర్తలకు చేయు సంయోగ ప్రక్రియ గర్భాధానం. గర్భాధానం సంస్కారం వల్ల బీజశుద్ధి, గర్భశుద్ధి, క్షేత్ర సంస్కారం అనేది జరుగుతాయి. స్త్రీ స్త్రీకి రజోదర్శనం తర్వాత పన్నెండు దినాలు ఋతుకాలం. ఈ ఋతుకాలంలో సరి రోజులలో భార్యా సంగమము పుత్ర సంతానాన్ని, బేసి రోజులలో బేసి రోజులలో భార్యా సంగమం స్త్రీ సంతానాన్ని కలిగజేస్తుందని ధర్మశాస్త్రాల్లోనూ ఆయుర్వేద గ్రంథాల్లోనూ వివరించబడింది. గర్భాధానము భార్యాభర్తలిద్దరికి కూడా ఆయువృద్ధిని, వర్చస్సును, యశస్సును, బలాన్ని ప్రథమ గర్భానికి మాత్రమే కాక తర్వాతి గర్భానికి కూడా శుద్ధిని చేకూరుస్తుంది. అధిక క్షయ శూన్యమాసాలు, మౌఢ్యాలు పనికిరావు. గర్భాధాన ముహూర్తం రాత్రి వేళలో మాత్రమే జరగాలి. తిథులు విదియ, తదియ, పంచమి, సప్తమి, త్రయోదశి తిథులు చాలా ఉత్తమాలు. రిక్త తిథులు షష్ఠి, అష్టమి, ఏకాదశి, అమావాస్య, పౌర్ణమి తిథులు మంచివి కావు. వారాలు సోమ, బుధ, గురు, శుక్రవారాలు చాలా ఉత్తమాలు. నక్షత్ర ఇక నక్షత్రాన్ని విషయానికి వస్తే రోహిణి, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, ఉత్తరాషాఢ, శ్రవణము, శతభిషము, ఉత్తరాభాద్ర చాలా మంచివి. మృగశిర, పునర్వసు, చిత్తా నక్షత్రాలు కూడా మంచివని కొందరి యొక్క అభిప్రాయం.
ఇక లగ్నాలు మేషము, వృషభము, కర్కాటకము, కన్యా, తుల, మీన లగ్నాలు గర్భాధానానికి చాలా మంచివి. ఇతర విషయాలు లగ్నానికి పురుష గ్రహాల ప్రభావం ఉండాలి. భార్యాభర్త భార్యాభర్తలకి ఇద్దరికి కూడా తారాబలము, చంద్రబలం కుదరాలి. లగ్న బలము, అష్టమ శుద్ధి అనేవి ఉండాలి. జై శ్రీమన్నారాయణ.